లేదు. ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఆయిల్ కంపెనీస్ ముఖ్యంగా కేజీ బేసిన్లో ఆయిల్ని తరలించుకుపోతున్నారు. అలాగే మరి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి కానీ ఇక్కడ ప్రజలకు కానీ సహాయం చేయట్లేదు. ఈవేళ పన్నెండవ ఆర్థిక సంఘం ఇక్కడ వచ్చినటువంటి లాభాల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కడైతే ఆయిల్ గ్యాస్ ప్రొడ్యూస్ చేసిన ఆ ప్రాంతంలో మరి మీరు ఖర్చు పెట్టాలి, ఆ ప్రజలకు మేలు చేయాలని చెప్పినా కూడా ఎవరు ఖాతరు చేయట్లేదు. జార్ఖండ్లో కానీ, అస్సాంలో కానీ, మరి నాగాల్యాండ్లో కానీ అక్కడ ఉల్ఫా కానీ, అలాగే బోడో నాగా ఉద్యమాలు చేయటం వల్ల ఆ ప్రాంతంలో ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్స్ని వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. ఈవేళ రిలయన్స్ గాడిమొగ నుంచి ప్రపంచ కోటీశ్వరుడైనా మరి సుమారు ఈ ఇరవై ముప్పై సంవత్సరాల్లో కూడా యాభై లక్షల కోట్ల రూపాయల ప్రాఫిట్స్ వారు పట్టుకెళ్లారు. అంటే ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు మనకి లాభాలని మన ఆంధ్రప్రదేశ్కి ఖర్చు పెట్టాలి. ఈవేళ అమరావతి నిర్మాణానికి కానీ, పోలవరం నిర్మాణానికి కానీ, స్టీల్ ప్లాంట్ లాభాలకు కానీ, అలాగే కోనసీమలో ఉన్నటువంటి రైతాంగానికి పెన్షన్లు ఇవ్వటానికి కానీ ఈ డబ్బు అంతా ఎంతో మేలు చేస్తుంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వాలు ప్రజలు చర్చించుకొని ప్రపంచంలో అత్యధిక ధనవంతుడిగా మరి ముఖేష్ అంబానీ ఎక్కడ ఈ ప్రాంతం నుంచి ఎలాగైతే కోటీశ్వరుడు అయ్యాడో మన ప్రాంత వాసులందరినీ కూడా మరి ముఖ్యంగా విద్యా విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ, ఇవాళ ధీరుభాయ్ అంబానీ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అలా ఇవన్నీ కూడా మరి ఎలాగైతే డెవలప్ చేస్తారో ఆ విధంగానే మనల్ని కూడా డెవలప్ చేయాలని మీ ద్వారా డిమాండ్ చేస్తాం. ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే రిలయన్స్ వారు యాభై లక్షల కోట్ల రూపాయల ప్రాఫిట్స్ ఈ ప్రాంతం నుంచి పట్టుకెళ్ళిపోయారు. ఆ యాభై లక్షల కోట్ల నుంచి కూడా మరి ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు మాకు మా షేర్ రావాలి ఆంధ్రప్రదేశ్కి. ఆ షేర్ తక్షణం మరి వసూలు చేయడానికి ప్రభుత్వాలు కృషి చేయవలసిందిగా మరి మనకి నలభై రెండు మంది సుమారు పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు కాబట్టి వారందరి ద్వారా డిమాండ్ చేసి ఇమీడియట్గా ఈ లాభాలన్నీ కూడా మనకి యా పన్నెండు ఆర్థిక సంఘం చెప్పినట్లు ఈ ప్రాంతాన్ని తీసుకురావాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.